శాలిగౌరారం మండలం, నల్లగొండ డిస్టిక్. నా పేరు పెంబేల భిక్షం, విలేజ్ తిరుమలాయనగూడెం. ఈ గుడి కట్టడానికి గల కారణాలు, అన్ని ఊర్లల్లో మాకంటే ముందు గుళ్ళు కట్టి పండగలు చేయడం జరిగింది. ఈ శాలిగౌరారం మేజర్ గ్రామ పంచాయతీ గత కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఈ శాలిగౌరారం మేజర్ గ్రామ పంచాయతీల కులస్తులు వంద నూట యాభై కుటుంబాలు ఉన్నా కానీ దీని మీద ఎవరు ఆసక్తి చూపలేకపోయారు, చేయలేకపోయారు. అలాంటిది మేము కొన్ని కొన్ని సందర్భాలల్లో ఈ పంచాయతీలు కానీ లేకుంటే వేరే వివిధ కుల పండుగలు గిట్ట పోయినప్పుడు దాని మీద నాకే దృష్టి సారించి నా వ్యక్తిగతంగా నేనే అనుకొని కొంతమంది మా కుల పెద్దలను సంప్రదించగా ఒక ఆరు నెలలకు సమయం ఇచ్చి అందరం ఏకతాటికి తీసుకొచ్చి అన్ని ఊర్లలో కులాలకు కులదేవుడు ఉండు, మరి మనకు కూడా ఉండాలనే పట్టుదలతోటి తీసుకొచ్చి ఏకదాటిగా నడిపించి ఈ గుడి కట్టడం జరిగింది. రెండు వేల పద్నాలుగు పదమూడులో శంకుస్థాపన చేసినాం. రెండు వేల పద్నాలుగు మొదటి పండుగ ప్రారంభం చేసినాం. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు ఇది ఐదవ పండుగ. పండుగ మొదలుపెట్టిన కాంచి కానీ ఈ గుడి కట్టిన కాంచి కానీ మా కుల సభ్యులు దరిదాపు వంద మంది ఉంటారు. ఎవరికి కానీ ఎలాంటి ఆటంకాలు ఏం జరగలేదు. పాడి పంటలతోటి, పిల్ల పాపలతోటి. అదేవిధంగా చరిత్ర ఏంటంటే గంగబోనం అనేది ఒక చరిత్ర ఉంటుంది. ఈ పండగ మొదలుపెట్టిన కాంచి గంగబోనం ఎత్తుకున్న వారికి, పిల్లలు లేని వారికి ఖచ్చితంగా సంతానం అందింది ఇప్పటి వరకు అయితే. అలాంటి నమ్మకం ఇక్కడ అమ్మవారి కొలువైంది కాబట్టి ఆ నమ్మకంతో ఈసారి కూడా మాకు అనుకూలంగా జరిగింది. ఇంకా ముందు ముందు కూడా జరుగుతుందని ఆశిస్తున్నాం. అమ్మవారి ప్రతిష్ఠించిన కాంచి ఈ యొక్క ఆరు ఏడు సంవత్సరాల మాసం నుండి మా యొక్క కులంలో ప్రతి ఒక్క ఇంటికి ఎలాంటి ఆటంకాలు జరగకుండా అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో, సిరి సంపదలతో, పాడి పంట పిల్ల పాపలతో తులదూగుతున్నారు. అమ్మవారి ఆశీస్సులు ఉన్నాయి. ఇంకా ముందు ముందు కూడా అలాగే ఉంటాయని మా యొక్క ఆశాభావం.
మాకైతే ఈ గుడి కట్టిన కాంచి అండదండగా మాకు దేవత మంచి కోరుకుంటుంది. పిల్లలు లేని వాళ్ళకు మేము బోనం ఎత్తినా కూడా పిల్లలు ఎమ్మటే సంవత్సరం లోపలనే పిల్లలు కలుగుతుర్రు. మమ్మల్ని కూడా అంతా కోరుకుంటారు, దేవుని కూడా కోరుకుంటారు. శాలిగౌరారం మండలంలో కట్టబడిన చెరువు కట్టకు చెర్ల కట్టిన గంగదేమ్మ గుడి కులం గంగదేమ్మ గుడి అని కోరుకుంటున్నాం మేము. సరే, ఏది కోరుకున్నా మాకు ముందు ముందు అంచెల్లో మంచి జరగాలని కోరుకుంటున్నాం.